అందరికీ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వము తొంభై నాలుగు శాతం భారీ మెజారిటీతో రాష్ట్ర చరిత్రలోనే సీట్లు సాధించడం జరిగింది. భారీ మెజారిటీతో గెలిచి అనూహ్యంగా ప్రభుత్వాన్ని చేపట్టింది. అయితే దీనికి సంబంధించి మొట్టమొదటగా ఎన్నికలు మొన్న ఈ విశాఖ ఉమ్మడి జిల్లా స్థానిక ఎమ్మెల్సీకి సంబంధించి ఎన్నికలు జరగవలసినటువంటి నేపథ్యంలో టీడీపీ నుంచి అలాగే కూటమి నుంచి ఎవరిని కూడా క్యాండిడేట్ని ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిర్ణయించకపోవడం వలన, ప్రకటించకపోవడం వలన ఆ వైసీపీకి చెందినటువంటి బొత్స సత్యనారాయణ గారు ఏకగ్రీవంగా ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి సందర్భము అందరికీ తెలిసినటువంటిదే. అయితే ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు తమ నాయకులు బాబు గారితో ఈ ఎమ్మెల్సీ సీటు మనం దక్కించుకుంటాము, ఇప్పటికీ కూడా మాతో ఫోన్ టచ్లో ఉన్నారు వాళ్ళు, వాళ్ళు మనకే ఓటేస్తారు, ఎలాగైనా గెలిపించుకుందాము, గెలిపించుస్తాము గ్యారంటీ అని అంటే, మనకు వద్దు అట్లాంటివి లాక్కోవడం కలుపుకోవడం ఇట్లాంటివి చేసుకోవద్దు, విలువలతో కూడినటువంటి రాజకీయాలను చేద్దాము, ఆ విలువ తప్ప ఇట్లాగా అప్రజానీకంగా మనం ఏమైనా రాజకీయాలు చేసి కలుపుకొని మనం ఎమ్మెల్సీ గెలిచినా కానీ ప్రజలలో చులకన భావం ఉంటుంది, ఇంత మెజారిటీ ఇచ్చినా ఇంకా వాళ్ళకి చాలేదా లాక్కుంటున్నారు అని అంటారు. కాబట్టి ఇది ప్రజలకు అవకాశం ఇవ్వకూడదు, అలాగే వైసీపీ వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వకూడదు, అలాగే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక ఆయుధంగా కాకూడదు. కాబట్టి మనం ఎవరి అభ్యర్థిని నిర్ణయించొద్దు అని చెప్పడం జరిగింది. సత్యబాబుకి గౌరవిద్దాము అని చెప్పడం జరిగింది. ఇట్లాగా చెప్పారు. అయితే ఇది ఒక నాటకమేనా అనేటటువంటి విధంగా ఇప్పుడు తోస్తుంది. ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా హిందూపురంలో కొందరు కార్పొరేటర్లని కౌన్సిలర్ని తీసుకోవడం, మాచర్లలో అలాగే పిఠాపురంలో పెండ్యం దొరబాబు గారు చేంజ్ అవ్వడం, ఇట్లాగ ఇవన్నీ జరుగుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా రెడ్ బుక్ లోకేష్ బాబుకి రెడ్ బుక్ ప్రతినిధిని నేను అంటూ ఒక ఆయన దిగాడు ఇప్పుడు రంగంలోకి. అంటే వైసీపీ కార్పొరేటర్లు కా కౌన్సిలర్లను లాక్కోవటానికి బేరసారాలతో. అది వివరాల్లోకి వెళితే, మంత్రి లోకేష్ ముఖ్య అనుచరుడినంటూ ఒక వ్యక్తి తిరుపతికి చెందిన కార్పొరేటర్లను టీడీపీలో చేర్చే పనిలో పడ్డాడు. అధికారం లేనిదే ఎవరూ రాజకీయాల్లో కొనసాగే పరిస్థితి కనిపించడం లేనటువంటి పరిస్థితి ఇప్పుడు. అయితే అధికార పార్టీలో ఉండటానికి గల్లీ నాయకులు సైతము ఆసక్తి చూపుతున్నారు ఇప్పుడు. ఈ నేపథ్యంలో కార్పొరేటర్లపై ఆపరేషన్ ఆకర్ష్ సదరు వ్యక్తి శ్రీకారం చుట్టాడు. ఈ నేపథ్యంలో పార్టీ మారను కుయ్యో మొర్రో అని చెబుతున్న Tirupati party Tirupati mayor doctor Sirisha కుటుంబ సభ్యుల వద్దకు వెళ్ళి తాను లోకేష్ రెడ్ బుక్ ప్రతినిధిగా పరిచయం చేసుకున్నట్టు తెలిసింది. టీడీపీలో చేరాలని ఆ వ్యక్తి ఒత్తిడి చేశాడని సమాచారము. అయినప్పటికీ మేయర్ మాత్రము పార్టీ మారేది లేదని తేల్చి చెప్పినట్టు తెలిసింది. మరోవైపు కార్పొరేటర్లను లోకేష్ దగ్గరకు తీసుకెళ్లి టీడీపీలో చేర్పిస్తానని నమ్మబలుకుతున్నాడు సదరు రెడ్ బుక్ ప్రతినిధి. కొంతమంది వైసీపీ కార్పొరేటర్లను టీడీపీ జనసేనలో చేర్చుకోవడానికి సంబంధిత ముఖ్య నాయకులు ఆసక్తి చూపడం లేదు. అలాంటి నాయకుల్ని ఇటీవల లోకేష్ రెడ్ బుక్ ప్రతినిధి మంత్రి రాంప్రసాద్ రెడ్డి దగ్గరికి తీసుకువెళ్ళాడు. మదనపల్లెకు చెందిన ఆ వ్యక్తి తిరుపతి రాజకీయాల్లో చక్రం తిప్పుతుండడంపై స్థానిక టీడీపీ జనసేన నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీవీ డిబేట్లలో కనిపిస్తూ లోకేష్కు దగ్గరి మనిషిగా ప్రచారం చేసుకుంటూ వైసీపీ కార్పొరేటర్లను టీడీపీలో చేర్పిస్తానని బేరాలు ఆడడంపై తిరుపతి టీడీపీ జనసేన నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాగైతే తాము ఎందుకు రాజకీయాలు చేయాలని వారు ప్రశ్నిస్తున్నారు. తిరుపతి జనసేన టీడీపీ నాయకులకు సంబంధం లేకుండా వైసీపీ కార్పొరేటర్లను నేరుగా మంత్రులతో కలుపుతుంటే ప్రేక్షక పాత్ర పోషించాల్సి వస్తోందని వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము కావాలో సదరు రెడ్ బుక్ ప్రతినిధి కావాలో జనసేన టీడీపీ ఆగ్రహ అగ్రనాయకులు తేల్చుకోవాలని వాళ్ళు అంటున్నారు అని ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నటువంటి ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భము. నమస్తే.